అమీర్పేటకు ధూల్పేటకు షహరు ఒకటేరా, మన తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు మిడిల్లో సూర్యాపేట ఒక్కటే అన్నా. <laughs> అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ చదవనా డ్యూటీలో పోయి వచ్చిరానే? ఏం సాయిబ్ అన్న నువ్వు అంటే రెండింటికి వస్తావు ఆఫీస్ నుంచి, మేము ఆడొస్తామే, మేము వచ్చే వరకు 9, 10, 11 అవుతుంది. ఇంటికాడ మా పిల్లలు వెయిట్ చేస్తుంటారు, నీకేంది మంచిగా రెండింటికి వస్తావు, ఇంట్లో కూర్చుంటావు, వీడియోలు మాట్లాడుతూ, అంతే కదా? బరబ్బర్ బరబ్బర్. పాపం మీరు చాలా కష్టపడుతున్నారన్నా, మీకు ఇప్పడం కోసమే కార్లు పటాపట్ పెట్టేస్తున్నాం. బట్ పోతే వీడియోలో పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట్ డిస్టిక్ చేర్యాల నుండి అన్న మనకు Tata Indigo 2008 manufacturing, 2009 registration, 2024 జనవరి 29 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని పెట్టిరు. Power steering, manual windows, AC working ఉంది. Company paint, 2-3 pieces touch-ups అయినాయి. బట్ పోతే టైర్స్ 50% ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 96,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. బట్ పోతే పేపర్స్ వ్యాలిడిటీ ఇంకా ఈ మంత్ 29 వరకు ఉంది. అంటే ఇంకా కరెక్ట్ 22 డేస్ ఉంది. నెక్స్ట్ రెన్యువల్ చేసుకునేది ఉంటా అన్న. రెన్యువల్కు ఇన్సూరెన్స్కి వచ్చేసి మీకు 18 నుండి 20 వేలు అవుతుంది. కాబట్టి దీని ప్రైస్ కూడా చాలా తక్కువలో పెడుతున్నాం, 50,000. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 50,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. 2008 manufacturing, 2009 registration, 2024 జనవరి 29 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Tata Indigo 2008 manufacturing, 2009 registration. ఓకేనా? Diesel version, power steering, manual windows, AC working అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 50% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? బట్ పోతే మనకు కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం ఇవాళ అయితే 5 కార్లు పెట్టినాం, సరిపోతాయి? ఇంకా పెట్టమంటారా చెప్పండి? పెట్టమంటే పటాపటా పెట్టేస్తూనే ఉంటా, మీరు తీసుకుంటూ ఉండాలి. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, night, good evening, good evening అన్న.
Tata Indigo model 2008 manufacturing, 2009 registration. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ చేర్యాల నుండి పెట్టారన్న. Power steering, manual windows, AC working ఉంది.
Company paint, non accident, but 1-2 piece touch-ups అయినాయి ఓన్లీ. టైర్స్ వచ్చేసి 50% ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 96,000 కిలోమీటర్స్ ఏమో తిరిగిందన్న. ఓకేనా? కార్ అయితే గుడ్ కండిషన్. బట్ పోతే 2008 manufacturing, 2009 registration, 2024 జనవరి 29 వరకు, అంటే ఇంకా మీకు 22 డేస్ పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. తర్వాత మళ్ళీ రెన్యువల్ ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది. మీకు 18 నుండి 20,000 అవుతుంది. అంటే 5 ఇయర్స్ లైఫ్ వస్తుంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ వస్తుంది అన్న. 20,000లో మీరు రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ప్లస్ 5 సంవత్సరాల లైఫ్, 1 ఇయర్ ఇన్సూరెన్స్ వస్తుంది చేయించుకుంటే. ఓకేనా? బట్ పోతే ఇప్పుడు మీకు 20 డేస్ వ్యాలిడ్ ఉంది కాబట్టి మీకు సీసీ తీసుకోవచ్చు. డైరెక్ట్ మీ ఆఫీస్కు తీసుకొని మీ పేరు మీద మీరు అక్కడ రెన్యువల్ చేయించుకోవచ్చు అన్న. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ కూడా మనం ఓన్లీ 50,000 పెడుతున్నాం. దాంట్లో నెగోషియబుల్ ఉంది, స్లైట్లీ కొద్దిగా తగ్గిస్తారు. ఓకేనా? మీకు 50లో నెగోషియబుల్ అన్న, 20 మొత్తం మీకు 68,000 అట్లా రెన్యువల్ ఆపరేషన్ తోటి తక్కువలో అయిపోతుంది అన్న కార్ అయితే ఇది. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. వీడియో క్లాసులకు అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇదన్నా Tata Indigo CS 2008 manufacturing, 2009 registration, 2024 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మన కార్ కూడా ఏమంటే పెట్టండి, మీడియం క్లాసులకు అందిద్దాం. ఓకేనా? ఓకేనా? Right, best of luck, nice day. Good evening, good evening, good evening అన్న. ఉంటానా? Right, best of luck, nice day అన్న. Right.